ఎప్పుడైతే అంటారో అన్నప్పుడే వేయాలి, వెనక ముందు కావద్దు. అలా వేస్తే మీకు వెనక ముందు వేసినప్పుడు మీకు వేసిన దానికి ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి స్వాహ అన్నప్పుడు మాత్రమే చూర్ణం వేయాలి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఇది మహాగణపతి దేవత హవనపూజాం చ కరిష్యే. ఓం గం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. మహాగణాధిపతయే నమః. బయట ఎక్కడ పడొద్దు, హోమంలోనే పడాలి.
కొంచెం దూరం ఉండండి, ఎందుకైనా మంచిది. ఏంటిది పీపా? నా దాంట్లో ఒకటే చూస్తాడు ఒక్కడు. దా బ్రో, పెట్టుండ్రా, ఏం కాదు. లైవ్కే $42 వచ్చింది. నీ మొఖం. వాడిని అడుగు డాలర్లు ఎంత పడ్డాయి. వాడు చెప్తాను, నేను చెప్తాను అమ్మ ఊరుకుడు, వాడు చెప్తాను. నలుగురు బ్రో, పెరుగుతారు దా. పెరగాలి, పెరగాలి. ఏ సిద్ధు, ఇస్తావా అయ్యవా?
మహాలక్ష్మి మహాలక్ష్మి దేవత హరపూజాం కరిష్యే. ఓం హ్రీం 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 ఓం గం గాం నమః స్వాహా. వేసినప్పుడు లక్ష్మీ గణపతయే నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి, వేస్తూ అనుకోవాలి. ఓం గం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. మహాగణాధిపతయే నమః. ఓం గం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. ఓం హ్రీం హ్రీం క్లీం ఓం గం గణపతయే వర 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 మే భగవాన్ సర్వపాపాం నాశయ నాశయ సర్వకార్యాన్ సాధయ సాధయ నమః
చల్లరు.
ఓం శ్రీం హ్రీం క్లీం ఓం గం గణపతయే సర్వకరం మే భగవానాయ సర్వపాపాం నాశయ నాశయ.
అంటే వీళ్ళు బెస్ట్ కింద పెట్టు, గట్టిగా పెట్టు. మంట బాగా వస్తుంది, ఏం కాదు. గిట్ల పడు. గిట్ల పడు, పోరా, అయ్యగారు వెనక నుంచి ఆ గడప దాటిపో, తెలుస్తలేదు. ఆమెకు తెలియదు ఫ్రెండ్స్, ఇగో మా మూతకండోడు.
సర్వపాపాం నాశయ నాశయ సర్వకార్యాన్ సాధయ సాధయ నమః స్వాహా. మహాగణాధిపతయే నమః.
ఇట్లా.
ఓం గం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. లక్ష్మీ గణపతయే నమః. ఓం గం గణానాం
స్వాహ అన్నప్పుడు మాత్రం వేయాలి.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. మహాగణాధిపతయే నమః.
15 మంది చూస్తారు
ఏకదంతాయ విఘ్నవినాశినే శ్రీమః వరమూర్తయే నమో స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం ఓం గం గణపతయే వరవరదాయ వరవచనమే వశమానాయ వశమానాయ సర్వపాపాన్నాశయ నాశయ సర్వకార్యాణి సాధయ సాధయ నమః స్వాహ. మహాగణాధిపతయే నమో. యజమానస్యాం కుటుంబే జనానాం యజమానస్యాం గ్రామే మహాయజమానస్య సమస్త కుటుంబానాం మహాలక్ష్మీ దేవ గురుభ్యర్థం నమో నమః స్వాహ. ఓం బాలగణపతయే తరుణ గణపతయే భక్త గణపతయే వీర గణపతయే స్వాహ. లక్ష్మీ గణపతయే ధ్వజ గణపతయే విప్ర గణపతయే పుష్ప గణపతయే స్వాహ. మహాగణపతయే విజయ గణపతయే ముక్తి గణపతయే ఊర్ధ్వ గణపతయే ఏకాక్ష గణపతయే నమో నమః స్వాహ. ఉదార గణపతయే హరిద్రా గణపతయే ఏకదంత గణపతయే ముక్తి గణపతయే ఉద్దండ గణపతయే స్వాహ. దుండి గణపతయే దుముఖ గణపతయే త్రిముఖ గణపతయే సింహ గణపతయే గణపతయే దుర్గ గణపతయే స్వాహ. సంఘర్ష గణపతయే వర గణపతయే అర్ఘ గణపతయే స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లాం గ్లం గణపతయే నమః స్వాహ. ఓం తత్పురుషాయ విద్మహే మూషికవాహనాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే మోదకప్రియాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే లంబోదరాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ నమః స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే వరవరవరవచనం మే వశమానాయ వశమానాయ సర్వపాపాన్నాశయ నాశయం సర్వకార్యాన్ని సాధయ సాధయ నమః స్వాహ. మహాగణాధిపతయే నమో నమః. యజమానస్య కుటుంబే జనానాం మహాలక్ష్మీ పూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. నమస్కారం చేసుకోండి. ఓం యజమానస్యాం యజమాన పరమేశ్వర దేవతాః సమస్త దుష్టనివారణ.
దగడు బాగా వచ్చినప్పుడు కొంచెం వెనక జరగండి. అరే ఆడ బోటు ఉంటుంది, బోటు, ఆ బోటు పెట్టుకోండి. ఆ బోటు పట్టుకొని ఉండండి. లేకుదిలే. ఆడ ఒకరు తెస్తారు కానీ పట్టుకోండి రా. గిన్నె బోరింగ్ ఉంటుంది పో.
దుష్టగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం శ్రీ మహాశక్తి దుర్గా దేవత హవన పూజాంచ
బ్రో. ఏంది?
అంటే మనకి ఎవరైనా చేయాలన్నా, తిరుపూరు చేయాలన్నా కానీ మనకి తయారుకున్న తిరిగి వాళ్ళకి తయారడానికి ముందు మనం దుర్గాదేవి హవనం చేసుకోవాలి. కాబట్టి ఓం దుర్గాదేవి నమః, దుర్గాదేవి నమః, దుర్గాదేవి నమః అనుకుంటూ హోమం చేస్తూ ఉండాలి. ఓమస్యాహం నమో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఇప్పుడు ఏం కాదు బ్రో, ఇక రెండు రెండు ఎత్తులు.
తీసుకొని చూడడం దుర్గాదేవి నమః అనుకుంటూ చేస్తూ ఉండండి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ స్వాహా. దుర్గాంబికా దేవతానాం నమః. ఓం జాతవేదసే సునవామగా మమ రాత్రి యతో విదహాతి వేదః సనః పరసతత దుర్గాణి విశ్వానాదేవ సందుర్గాత్యగ్ని స్వాహా.
ఆ బోర్డు తీసుకురమ్మను, బోర్డు తీసుకొచ్చి.
దుర్గాం దేవీ శరణమహం భవద్గి సురసురసే నమః స్వాహా.
ఏ అంత కొట్టుకుంటారు.
త్వం నారాయణభ్యో అస్మాన్ స్వస్తి దుర్గాణి విశ్వాన్ పురుష పృథివీ బహుళానవర్విభవాతోకన్యాశమ్యో స్వాహా.
బ్రో, కొన్ని ఒకసారి సెలవు పట్టుకో, మంచిగా తాగుతా. ఏ, వద్దు, నేను తాగుతా.
గృహాణోస్మాకం భోజ్యముదాతనోనాం స్వాహా.
నేను దగ్గర పెట్టు బ్రో.
స్వాహా.
నాకు సరిపోతా
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
బ్రో, రిప్లై ఇవ్వడం ఇలా రావట్లేదు బ్రో, రిప్లై రావట్లేదు. సారీ బ్రో, రిప్లై రావట్లేదు. టెంపుల్ పూజ.
యజమానస్య పట్టుకోండి, అక్షరం పట్టుకోండి, వేయకండి. మమ యజమానస్య కుటుంబే జనానాం సమస్త గ్రహదోష గ్రహపీడ గ్రహబాధ నివారణ సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ఆదిత్యాది నవగ్రహ దేవత హవన పూజాంచ కరిష్యే.
దారుణంగా తిరుగుతుందిగా.
అంటే మనకు గ్రహదోషాలు మనకు తొలగిపోవడం కొరకు
శ్రీ రాములవారి దగ్గర బ్రో పూజ అయితే జరగడం జరుగుతుంది.
ఓం నవగ్రహాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి. అక్షతలు కలగదు హోమం నమస్కారం చేసుకోండి. అక్షతలు మీరు చూర్ణం వేసేటప్పుడు నవగ్రహాయ నమః, నవగ్రహాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండండి.
ఏమైంది కరీష్? చెప్తాను. ఏంటంటే ఇక్కడ పూజ అయితే కళ్యాణం రోజు చిన్న మిస్టేక్ జరిగింది అన్ఎక్స్పెక్టెడ్లీ. అంటే వేరేటోళ్ళు కండోరు అట్లా చిన్న మిస్టేక్ జరిగైతే ఇక్కడ పూజ జరిపిస్తాను, హోమం అన్నట్టు శాంతి పూజ. అందుకే టెంపుల్ వచ్చేసి టెంపుల్లా జై శ్రీరామ్. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఒకసారి చూడండి, ఇక్కడ హోమం ఎందుకు జరిపిస్తామంటే అన్ని రకాలుగా జరిపిస్తాను శాంతికి అందరికైతే. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి. భయ్యా చెప్పు. ఇగో మా బ్రదరు, ఈయన హయాంలోనే జరిగేది మొత్తం. తగ్గిల్లు. లైక్ ఒకరు రాలే.
ఎంతమంది? 30 మంది. నీకు?
నాకు లైక్ రాలే కానీ కామెంట్ బొచ్చెడు వస్తాను.
15 మంది. ఎదురు ఎంతమంది చూడు. 30, 105. నాకు కూడా పెట్టుకో.
దాని మీద రాసి ఉన్నది కదా, దీని దానికి. జమ్మి చెట్టు, శని, చంద్రుడు, చంద్రుడు.
అది ఏది కాదు. చంద్రుడు ఎక్స్ట్రా వచ్చింది.
చంద్రుడు, మగ చంద్రుడు అనేది
మోదుగే కదా?
మగ చంద్రుడు.
సూర్యుడు ఉన్నది, ఉన్నది సూర్యుడు. జిల్లేడు వచ్చింది సూర్యుడు.
నమస్కారం చేసుకో, చెప్పండి. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే.
ఎందుకు మీకు 60 మంది ఎప్పుడు దాటింది కదా?
హోమాంచ కారయేతు.
లైవ్.
సూర్యహోమం ప్రవక్ష్యామి.
నీకైతే డైరెక్ట్ పెట్టు బ్రో. క్యాప్షన్ రాయి, రాములవారి కళ్యాణం అని.
జనానాం ఆత్మ పీడ ఉపశాంతయే.
మరి క్యాప్షన్ రాకపోతే ఏమవుతుంది?
మమ యజమానస్య గ్రామేణ కుటుంబే జనానాం ఆత్మ
ఉండాలి బ్రో.
ఏం కాదులే.
పీడ ఉపశాంతయే.
రాములవారి కళ్యాణం పూజ అని పెట్టు, శాంతి పూజ అని పెట్టేసి.
చేతిలో ముంచి అందులో
శాంతి పూజ హోమం అని పెట్టు. ఏ, 79.
ఓం సూర్యగ్రహాయ నమో నమః స్వాహా. సూర్యగ్రహ దేవతానాం నమః. చంద్రుడు తీసుకోండి, చంద్రుడు తీసుకోండి. అదేనా?